AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. అందమే ఆనందం, ఆనందమే ఈ జీవితాన తీయని మకరందం. నిలవంకను పోలిన నీ నుదుటన అరుణవర్ణ సింధూరం అందం. నీ వాలు కనులకు నల్లని కారు చీకట్లాంటి కాటుక అందం. నీ చిన్నారి సొట్టబుగ్గలకు ఎర్రని మందారపు సిగ్గులు అందం. నీ తామర రేకుల్లాంటి పెదాలకు గలగలపారే సెలయేరు లాంటి నవ్వులు అందం. దేవకన్యలని తలదన్నే నీ వంపు సంపులకు ఎరుపు బంగారు వర్ణాలు కలిసి విరిసిన అందమైన చీర అందం. సంపెంగ ముక్కుకు ముక్కెర నల్లని జడలు తెల్లని మల్లెలు, చిగురు చెవులకు బంగారు బుట్టలు, పసిడి వన్నె పాదాలకు వెండి మువ్వలు, పచ్చని మెడలో రతనాల హారం, సన్నని నడుముకు నెమలి పించాల వడ్డాణం. అణువణువునా అందమే ఓ అందాల కుందనపు బొమ్మ, సీతమ్మ వాకిట్లో విరిసిన సిరిమల్లె కొమ్మ. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Please subscribe. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily ప్లేలిస్ట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.